Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో పింఛన్ తీసుకున్న వారికి సీఎం చంద్రబాబు అయితే ఒక పెద్ద శుభవార్త అనేది అందించాడు. అలాగే శుభవార్తతో పాటు ఫిబ్రవరి నెలలో పింఛన్ తీసుకునే వారికి భారీ షాక్ ఇవ్వనున్నారు. ఈ ఫిబ్రవరి నెలలో తీసుకోబోయే పింఛన్లలో దాదాపు 2 లక్షల పింఛన్లు ఇవ్వరు. ఈ పింఛన్లు ఎందుకు ఇవ్వరు? అలాగే కొత్త పింఛన్లు కూడా దరఖాస్తులు స్వీకరించాలని సీఎం చంద్రబాబు అన్నారు. కొత్త పింఛన్లకు దరఖాస్తులు ఎప్పుడు తీసుకుంటారు? కొత్త పింఛన్లకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి? ఫిబ్రవరి నెలలో 2 లక్షల పింఛన్లు ఎందుకు తీసేశారు అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఏపీలో పింఛన్ తీసుకున్న వారికైతే సీఎం చంద్రబాబు ఒక శుభవార్త అనేది అందించాడు. ఆ శుభవార్త ఏంటంటే, గతంలో ఏ నెల పింఛన్ ఆ నెల తీసుకునేవారు. ఇప్పుడు 3 నెలల పింఛన్ ఒకేసారి తీసుకోవచ్చు. రాష్ట్రంలో దాదాపు 8 లక్షలకు పైగా పింఛన్లను తనిఖీ చేస్తున్నారు. ఇప్పటికే 4 లక్షలకు పైగా పింఛన్లు తనిఖీ చేశారు. 15,000 పింఛన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారికి ఇంటి దగ్గరికే వచ్చి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు డాక్టర్లు. వాళ్ళు నిర్వహించిన పరీక్షలో నిజంగానే పర్సంటేజ్ ఉందంటే ఖచ్చితంగా పింఛన్ అనేది వస్తుంది మీకు, లేదంటే పింఛన్ మీకు రాదు. అలాగే వైద్యులు మీ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఇంటి దగ్గర లేకపోయినా, మీరు వారికి సరిగా రెస్పాండ్ కాకపోయినా మీ పెన్షన్ అనేది హోల్డ్లో పెడతారు. అలాగే వికలాంగ పెన్షన్ అయితే వైద్య పరీక్షలు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వికలాంగ పెన్షన్కు ఒక్కొక్కరికి ఒక్కో డేట్ ఇస్తారు. ఆ డేట్ ప్రకారం మీ జిల్లాలో ఉన్నటువంటి ఆసుపత్రి దగ్గరికి వెళ్తే అక్కడ మీకు వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. ఒకవేళ మీకు ఇచ్చిన నోటీసు ప్రకారం మీరు హాస్పిటల్కు వెళ్ళకుంటే మీ పెన్షన్ అనేది హోల్డ్లో పెడతారు. అలాగే కొత్త పెన్షన్లు కూడా ప్రభుత్వం అనేది గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. ఈ పెన్షన్ల వెరిఫికేషన్ అయిన వెంటనే కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరిస్తుంది. కొత్త పింఛన్లు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటంటే, వృద్ధాప్య పింఛన్ అయితే ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది 50 సంవత్సరాలు దాటి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఒక ఫోటో ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు వృద్ధాప్య పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే వికలాంగ పింఛన్ అయితే మీకు సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు కూడా వికలాంగ పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఒంటరి మహిళ పింఛన్ పొందాలంటే ఖచ్చితంగా ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు కూడా ఒంటరి మహిళ పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. ఈ కొత్త పింఛన్ల గురించి అలాగే ఈ పింఛన్ల తనిఖీ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.